మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునేంద్ర ఆశ్రమం ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గము నుండి కొన్ని విష విషయాలను విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, సూర్యచంద్రులొక్క చూపునున్నారు, పగలు రాత్రి జనుల వదలబోరు, అంతరాత్మ సాక్షులయ్యుండు ఈరువురు, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ప్రకృతిలో ప్రత్యక్ష దైవాలు మనకు కనపడేటటువంటివి పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు. వాటి ధర్మాలు ఏమిటి అంటే, పగలు సూర్యుడు ఉష్ణాన్ని, వేడిని కలగజేస్తాడు, వెలుతురుని ఇస్తాడు. అవి వాటి యొక్క ధర్మము. అదేవిధంగా రాత్రిపూట చంద్రుడు వెలుతురును ఇస్తాడు, చల్లదనాన్ని ఇస్తాడు. ఇది చంద్రుని యొక్క ధర్మము. మరి ఈ ప్రసరించేటప్పుడు అందరి జనుల యందు ఉంటాడు. వీరు వీరి దగ్గర వీరికి కాంతి ఇవ్వకూడదు, వీరికి కాంతి ఇవ్వచ్చు అని కానీ, వీరికి చల్లదనం ఇవ్వాలి, చల్లదనం ఇవ్వకూడదు అని కానీ వారికి అలాంటి ఏమీ లేవు. అందరినీ ఒకే రకంగా ఒకే భావంతో తన ధర్మాన్ని తను పాటిస్తూ ఉంటాడు. అవి జనులు స్వీకరిస్తారా స్వీకరించరా అనేది వాళ్ళ యొక్క మనోభావాలను బట్టి ఉంటుంది. వారి ధర్మాలు వాటి ప్రకారంగా వాటిని కాంతిని ఎలా ఉపయోగించుకోవాలో అలా కనుక ఉపయోగించుకున్నట్లయితే అందరికీ మంచి జరుగుతూ ఉంది. అదేవిధంగా మనము చేస్తూ ఉన్నటువంటి పనులు కొన్ని ఉన్నాయి. మనము కోరుకునేటప్పుడు, మంచి కావాలి అనుకునేటప్పుడు, అడిగేటప్పుడు భగవంతుడు ఉన్నాడని అందరం దండం పెడతాం. కానీ చెడు పనులు చేసేటప్పుడు ఉన్నాడని తెలుసుకొని తెలుసుకోకుండా చెడు పనులు చేస్తూనే ఉంటాం. ఆయన చూస్తున్నాడని తెలియదు. అలాగే ఈ అంతరాత్మకు పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఎవరికి వారు అంతరాత్మ మంచి పనులైనా చెడు పనులైనా ఇద్దరూ కూడా, సూర్యచంద్రులు ఇద్దరూ కూడా సాక్షిగా ఉంటారు ఈ అంతరాత్మతో పాటు అని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.